సమయంలో మరి యవ్వన బిడ్డలు రామలక్ష్మి గారు, అలాగే శివకు మన కటారి ముసలయ్య గారు, వీరిని బట్టి మనము ఈ యొక్క స్థలంలో కూడుకోవడం జరిగింది, దేవుని యొక్క మందిరంలో, దేవుని యొక్క ఆలయంలో. అయితే మరి దేవుని మహాకృపను బట్టి ప్రియరా మరి ఈ మధ్యకు రావడం జరిగింది. మరి దైవజనులు ఆనంద్ పాస్టర్ గారితో మాకున్నటువంటి సన్నిహితాన్ని బట్టి, వారు మమ్మల్ని చూపించేటువంటి ప్రేమను బట్టి మమ్మల్ని ఈ స్థలానికి ఆహ్వానించారు. మరి మాది కాకినాడ పట్టణము, మరి గవర్నమెంట్ మ్యారేజ్ రిజిస్టర్ తరఫున నేనున్నాను. మరి ఇప్పటికీ పద్దెనిమిది వివాహాలు చేయడం జరిగింది. వీళ్ళది పంతొమ్మిదో వివాహం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియరా, మరి వివాహము ఘనమైనదని బైబిల్లో తెలియబడింది, తెలియ ఘనమైనదని బైబిల్లో రాయబడి ఉంది. మరి ఈరోజు యవ్వన బిడ్డలు ఇలా కూడుకోవడం అనేది దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక. దేవుడు ఎప్పుడో వీరిని ఏర్పాటు చేసుకున్నాడు, అందుకనే వీరు ఒకటయ్యారు. కాబట్టి మరి ప్రాంతంలో ఒక్కొక్క ప్రాంతంలో వివాహంలో కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి, కానీ వివాహము పరిశుద్ధంగా జరగాలని బైబిల్లో రాయబడింది. అప్పుడు వారు పుట్టేటువంటి పిల్లలు కూడా పరిశుద్ధులుగా తీర్చబడతారు. కాబట్టి దేవుని యొక్క కృప వారికి తోడుగా ఉంటుంది, దేవుని యొక్క ఆత్మ నడిపింపు వారికి తోడుగా ఉంటుంది. మరి దేవుని సన్నిధిలో, దేవుని యొక్క మందిరంలో, దేవుని సేవకుల సమక్షంలో, మరి బంధుమిత్రుల సమక్షంలో మరి వివాహం జరగడం అనేది వీరి కుటుంబానికి ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి మరి ఈరోజు మరి ముసలయ్య గారు అలాగే రామలక్ష్మి గారు వారి ఇరువురు కూడా మరి వివాహం చేసుకోవడానికి సిద్ధపడి వచ్చారు కనుక మరి మనము వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసి మనము కార్యక్రమానికి వెళ్దాం. ఒకసారి వారి ఇరువురు కూడా లేచి నిలబడవలసిందిగా మనం చేస్తూ ఉన్నాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, దయామయుడా, నీకు వందనాలు నాయనా, స్తోత్రాలు తండ్రి. దేవా, ఇదిగో ఈ దినమున ప్రత్యేకముగా నాయన తండ్రి యవన బిడ్డలు ఇదిగో ముసలయ్య గారిని, రామలక్ష్మి గారిని మీరు నాయన ప్రేమించి వారిరువురు ఒకటవడానికి తండ్రి మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ దినమున ప్రత్యేకముగా నాయన తండ్రి ఇదిగో మీ సేవకుల సమక్షంలో తండ్రి, బంధుమిత్రుల సమక్షంలో అయ్యా ఇదిగో మీ పరిశుద్ధమైన మందిరంలో ప్రభువా ఈ పరిశుద్ధమైన వివాహాన్ని జరిపించుటకు తండ్రి మీరు సహాయం చేస్తూ ఉన్నారు. మీకు స్తోత్రాలు నాయన, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో ఈ దినమున తండ్రి వివాహ కార్యక్రమాన్ని మీ చేతులకు అప్పగిస్తున్నాం. మీరే కృప చూపించి నడిపించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన మనల్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.